నమస్తే. ఒక మంచి శ్లోకంతో ఈ పూట మాట్లాడాలనిపించింది. ప్రథమే నార్జితం విద్య, ద్వితీయే నార్జితం ధనం, తృతీయే నార్జితం జ్ఞానం, చతుర్థే కిం ప్రయోజనం. మా నాన్నగారితో మాట్లాడుతుంటే ఆయనకు అనేక పద్యాలు అలవుకగా వస్తూనే ఉంటాయి. వాళ్ళు చదివిన చదువులు వేరు. ఇప్పుడే ఒక క్షణం ముందు మన జీవితానికి, ప్రధానంగా మన పిల్లల జీవితానికి అత్యవసరమైనటువంటి పద్యం అని చెప్పడం జరిగింది. మనిషి జీవన విడ్త్ అంటే మనిషి జీవన కాలాన్ని నాలుగుగా విభజిస్తే, శతమానం అనేది వెనుకట 100 సంవత్సరాలు అనుకుంటే, ప్రథమేనార్జితం విద్య, ప్రథమే న ఆర్జితం విద్య. ఒకవేళ మొదటి 25 సంవత్సరాలలో చదవకపోతే, విద్యాభ్యాసం సరిగా చేయకపోతే, రెండవ 25 సంవత్సరాలు అంటే 26వ సంవత్సరం నుంచి 50వ సంవత్సరం వరకు అవసరమున్నంత ధనాన్ని ఆర్జించకపోతే, సంపాదించకపోతే, మూడవ 25 సంవత్సరాలలో అంటే 51 నుంచి 75వ సంవత్సరం వరకు జ్ఞానాన్ని సంపాదించకపోతే. జ్ఞానం అంటే విద్యా జ్ఞానం తేడా ఏమిటి? విద్య అంటే జీవనానికి ఉపయోగపడేది. విద్ నుండి విద్య అనే పదం వచ్చింది, అది జ్ఞానమే, ధనాన్ని సంపాదించడానికి ఉపయోగపడే విద్య. జ్ఞానం అంటే ఏంటి అంటే జీవితాన్ని ఒక సఫలీకృతం చేసుకునేటువంటి ఒక జ్ఞానం. అంటే మానవ జీవితం యొక్క అత్యంత ఉన్నతమైనటువంటి ఒక లక్ష్యాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని సంపాదించకపోతే చతుర్థే కిం ప్రయోజనం. నాలుగవ జీవిత కాలంలో అంటే 76 నుంచి 100 సంవత్సరాల వరకు ఒకవేళ ఉంటే గింటే అప్పుడు ఆలోచించి ఏం లాభం, చింతించి ఏం లాభం? ఇటువంటి శ్లోకాలు ప్రధానంగా ఈ శ్లోకంలో మనందరం గమనించవలసింది సమయానికి ఉన్నటువంటి ప్రాధాన్యత. ఇప్పుడు తల్లిదండ్రుల్లో కానీ విద్యార్థుల్లో కానీ ఆఫ్కోర్స్ అందరిలో ఎప్పుడైతే సెల్ ఫోన్ ప్రవేశం జరిగిందో సమయము వెన్నలాగా కరిగిపోతూనే ఉంది, గంటలు గంటలు పొంటెలు పొంటెలు పోతున్నాయి. అయితే అటువంటి సమయాన్ని జీవనకాలంలో ఎలా ఉపయోగించుకోవాలి అన్న ఒక అత్యద్భుతమైనటువంటి ఒక విషయాన్ని తెలియజేసినటువంటి సూక్తి పద్యం. చాలామంది విద్యార్థులు కూడా, ప్రధానంగా నేను విద్యార్థులు ఎందుకంటే బీయింగ్ యాజ్ ఏ టీచర్, సమయాన్ని అలాగే వృధా చేస్తున్నారు. సహజంగా ఒక 100 రూపాయల నోటు తమంత తాముగా ఎవరు రోడ్డు మీద పారేసుకోరు, ఎందుకంటే అది విలువైందిగా భావిస్తారు. 1 లక్ష అయితే అడిగేదే లేదు. ఎంత పెద్ద ఎంటర్ప్రెనర్ అయినా, ఎంత పెద్ద వ్యాపారవేత్త అయినా ఓ 2 కోట్లు నష్టం వస్తుంది అనుకుంటే ఖర్చు పెట్టలేడు. కానీ నాకు తట్టేది ఏంటంటే, అంతకంటే అత్యంత విలువైన, తిరిగి మన జీవితంలో పొందలేనటువంటి, ఏమి చేసినా పొందలేనటువంటి ఒక కాలాన్ని మాత్రం వృధాగా ఖర్చు చేస్తున్నామా అని అనిపిస్తుంది. తల్లిదండ్రులు గౌరవనీయులు, మీ పిల్లలకు ఇటువంటి శ్లోకాలను తెలియచేస్తూ కాలమే కాదు జీవనం యొక్క గొప్పదనాన్ని తెలియచేస్తారని ఆశిస్తూ స్వస్తి.